మాచర్ల పట్టణంలో పలు వార్డులలో పర్యటించి ఫిబ్రవరి ఇరవై ఏడున జరగబోతున్న ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ మీ అమూల్యమైన ఓటును క్రమ సంఖ్య ఒకటిపై వేసి కూటమి బలపరిచిన ఆలపాటి రాజాని గెలిపించాలని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి కోరారు. ఎమ్మెల్యే జూలకంటి వెంట కేశవరెడ్డి, మద్దిగపు చిన్న వెంకట్రామిరెడ్డి, మాచర్ల వాసు, మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు, మాచర్ల టీడీపీ మహిళా నాయకురాలు శాంతి, పలువురు కూటమి సభ్యులు, నాయకులు పాల్గొన్నారు.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి వంద మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు two hundred square yard, one fifty square yards. ముప్పై అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, వంద శాతం వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి double nine double six five double two double two one, double nine seven two six one two one two nine, nine four nine zero one double two zero five three, nine double eight five double three triple six seven.